కలియుగం కొన్ని పురాణాలు భవిష్యత్ను తెలుపుతాయంటారు. ముఖ్యంగా ఇవి కాలాల గురించి వివరించాయని పెద్దలు చెబుతూ ఉంటారు. చరిత్ర ప్రకారం ప్రస్తుతం కలియుగం నడుస్తుందని అంటున్నారు. ఇప్పటికే మూడు యుగాలు గడిచిపోయాయని, ఇప్పుడు నాలుగో యుగం నడుస్తుందని తెలుస్తోంది. కలియుగంలో ప్రజలు కష్టాలు, నష్టాలు ఎదుర్కొంటారు. ఇవి మితిమీరినప్పుడు అంతం అయిపోతుందని కొన్ని విషయాల వల్ల తెలుస్తోంది. కానీ ఎన్ని సంవత్సరాలకు పూర్తవుతుందని అడిగితే ఎవరూ చెప్పడానికి సాహసించరు. అయితే గడిచిన మూడు యుగాలను బట్టి చూస్తే కలియుగం అంతం ఎప్పుడో తెలుస్తోంది. అదెలా అంటే, యుగాల్లో మొదటిటి సత్యయుగం. ఈ యుగం వైవస్వత మన్వంతరంలో కార్తీక శుద్ధ నవమి రోజు ప్రారంభమైంది. ఇది మొత్తం పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు నడిచిందని శివపురాణం చెబుతుంది. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాలపై ఉండేది. ప్రతి ఒక్కరూ న్యాయబద్ధంగా నడుచుకునేవారు. ఈ యుగానికి సూర్యుడు రాజుగా ఉండేవారు. సూర్యుడు బంగారాని అధిపతి కావడంతో ఈ యుగం మొత్తం బంగారమయం అని పేర్కొంటారు. ప్రజలు అకాల మరణాలు లేకుండా సుఖశాంతులతో జీవించేవారు. సత్యయుగం గడిచిన తరువాత త్రేతాయుగం వచ్చింది. ఈ యుగం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు సాగింది. ఈ యుగానికి రాజు కుజుడు, మంత్రిగా శుక్రుడు ఉండేవారు. ఈయన అన్ని విద్యల్లో ఆరితేరినవారు. అలాగే ఆచార వ్యవహారాలకు కట్టుబడి ఉండేవారు. అయితే రాక్షస గురువైన శుక్రాచార్యుడు కుజుడికి పరమశత్రువు. వీరిద్దరి మధ్య విభేదాలు రావడంతో రాజ్యాన్ని భ్రష్టు పట్టించారని చెబుతారు. శుక్రాచార్యుడు స్త్రీ వ్యామోహంతో దైవకార్యాలను అడ్డుకునేవాడు. దీంతో ధర్మం ఒక పాదం దెబ్బతిన్నదని చరిత్ర చెబుతుంది. మూడోది ద్వాపర యుగం. ఈ యుగంలో కృష్ణుడు అవతరించాల్సి వచ్చింది. ద్వాపర యుగానికి రాజుగా చంద్రుడు ఉండేవారు. మంత్రిగా బుధుడు ఉన్నారు. ఈ యుగం మొత్తం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు సాగింది. అయితే చంద్రుడు బుధుడికి అస్సలు పడదు. ఎందుకంటే చంద్రుడిది గురువర్గం, బుధుడిది శని వర్గం. బుధుడు ఎక్కువగా చెడు వ్యసనాలను చేయమని కోరుతాడు. దేవతా కార్యాలను నశింపచేయిస్తాడు. రాజులకు బ్రాహ్మణులకు భేదం కల్పిస్తాడు. కాని చంద్రుడు మాత్రం రాజులకు పారంగతులను చేసి దుష్టులను నశింపజేసేలా చేస్తాడు. ద్వాపర యుగం రెండు భాగాలుగా చీలుతుంది. ఇందులో మొదటి భాగం పూర్తయింది. ఇప్పుడు నడిచేది రెండో భాగం, అంటే కలియుగం. కలియుగం కాలం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఇందులో ఇప్పటికే ఐదు వేల సంవత్సరాలు గడిచిపోయాయి. సూర్య సిద్ధాంతం ప్రకారం కలియుగం మూడు వేల పన్నెండు ఫిబ్రవరి పద్దెనిమిది న కలియుగం ప్రారంభమైందని అంటున్నారు.
కలియుగంలో రాజు శని, మంత్రులు రాహువు, కేతువు. రాహు కేతులకు పడదు. కాని రాహువు శనికి మిత్రుడు. కలియుగం ఆరంభంలో ధర్మం నాలుగు పాదాలపై ఉండేది. కాని రాను రాను అసత్యం పెరిగిపోయింది. ఈ యుగంలో ఎక్కువగా అధర్మానికే విలువ ఇస్తారు. అయితే కలియుగం అంతం కావడానికి నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉన్నాయి.